హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న వెడ్నెస్డే కదా, so T twenty ranking sorry O D I rankings అయితే రావడం జరిగింది. ఓడిఐ ర్యాంకింగ్స్లో చాలా చాలా చేంజెస్ అయితే జరిగాయి, చాలా మంచి చేంజెస్ అయితే జరిగాయి. ఇండియా నుంచి ఆల్రౌండర్స్ విభాగంలో ఒక్కరు లేకపోయినప్పటికీ బ్యాటర్స్ బౌలర్స్లలో అయితే మంచిగా సత్తా అయితే చాటడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం ఈ ఓడిఐ ర్యాంకింగ్స్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
ముందుగా batters number one Babar Azam, number two Shubman Gill, number three Rohit Sharma, number four Virat Kohli, number five Harry Tector, number six Daryl Mitchell, number seven David Warner, number eight David Malan, number nine Pathum Nissanka and ten Rassie van der Dussen. Allrounders top five చే చేంజెస్ అయితే ఎప్పటి నుంచో మనం ఓడిఐ ర్యాంకింగ్స్ చేస్తూ వచ్చాం కాబట్టి టాప్ ఫైవ్ అయితే సేమ్ ఉన్నాయి. చాలా రోజుల తర్వాత చూస్తే కూడా అవే ర్యాంకింగ్స్ అయితే కనబడటం సహజంగా మారింది. సో ముందుగా టాప్ ఫైవ్లో సేమ్ ఉన్నాయి. Number one Mohammad Nabi, number two Shakib Al Hasan, number three Sikandar Raza, number four G Assad Vala, number five Rashid Khan. And six నుంచి టెన్ వరకు కొంచెం చేంజెస్ అయితే వచ్చాయి. నెంబర్ సిక్స్ గిరాత్ Gerhard Erasmus, number seven Glenn Maxwell, number eight Mitchell Santner, number nine Mehidy Hasan Miraz and ten Jason Masood. Bowlers number one Keshav Maharaj, number two Josh Hazlewood, number three Adam Zampa, number four Kuldeep Yadav, number five Mohammed Siraj, number six Buchholz and number seven Mohammad Nabi, number eight Jasprit Bumrah, number nine Shaheen Afridi and ten Trent Boult. Friends, ఈ ఓడిఐ ర్యాంకింగ్స్ మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఇండియాకి మిగిలింది ఇంకా జస్ట్ త్రీ ఓడిఐస్ మాత్రమే. అవి మేబీ సంక్రాంతి త్రీ ఆ టైంలో రావచ్చు. ఇంగ్లాండ్తో మాత్రమే ఉన్నాయి చివరిగా ఆడబోయే సిరీస్ ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.